హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కొన్ని సంఘటనలు చూస్తుంటే చాలా విచిత్రము, చాలా అసహ్యం, చాలా బాధ అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే, ఈ మధ్య కాలంలో సోకాల్డ్ నాయకులు కొంతమంది, మంత్రి స్థానంలో ఉన్నవాళ్ళు తిరుమల parakamaniలో గత కొన్ని సంవత్సరాలుగా దోపిడీ జరుగుతుంది, కొన్ని వేల లక్షల డాలర్లు మింగేశారు. దీని వెనక మాజీ ttd చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అక్కడ కొట్టేసిన డబ్బులతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. అలాగే తాడేపల్లిలో కూర్చొని ఆ డబ్బునంతా మరో దానికి మళ్లించారు అని మాట్లాడారు ఈ మధ్య. అలా మాట్లాడుతున్న వాళ్లకు సిగ్గుందా? అసలు సిగ్గుందా? అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా అండి? మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమైపోయింది. సో దీని మీద వైసీపీ శ్రేణులన్నీ వ్యతిరేకించాయి, జగన్మోహన్ రెడ్డితో సహా. వాళ్ళంతా ఓ ధర్నా కార్యక్రమము, నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది నిన్నటికి నిన్న. సో నిన్న మొన్న ఆ కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అయింది. ప్రతి కాలేజీ దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. ప్రజలందరూ దీని గురించి ఆలోచిస్తున్నారు. నిజమే కదా, పేదవాడికి వైద్య విద్య దూరం అయిపోతుంది, ఈ కుట్ర చేస్తోంది ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ దృష్టిని మరల్చడానికి ఈ మెడికల్ కాలేజీల వ్యవహారం ఏదైతే ఉందో, ప్రైవేటీకరణ వ్యవహారాన్ని, దాన్ని పక్కదారి పట్టించడానికి మళ్ళీ తెర మీదికి ఈ కొత్త ఈ parakamani దోపిడీ, రియల్ ఎస్టేట్ బిజినెస్, తాడేపల్లిగూడెంలో జరిగింది ఇదంతా, భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ కొత్త కథ అల్లుతూ జనాల మైండ్ని డైవర్ట్ చేయడానికి జరుగుతున్న కుట్ర ఇది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, దయచేసి గమనించండి, ఇది పెద్ద కుట్ర. సో మీకు తెలుసు ఎలాగూ. సరే, పోయినసారి దేనికి ఆశపడ్డారో, దేనికి లొంగిపోయారో, ఓట్లేశారు, గెలిపించుకున్నారు ఆ ప్రభుత్వాన్ని. సో విజ్ఞతతో ఆలోచించండి. ఇక 2.5 సంవత్సరం, 3 సంవత్సరాలు ఉంది. Thank you.